వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ వీడియోలో ప్రస్తుతం లైవ్లో చూస్తున్న బంగారం మార్కెట్లు, అదేవిధంగా వెండి ధరలు కూడా ఎలా ఉందనేది తెలుసుకోబోతున్నాం. ప్రతిరోజు మరి అప్డేట్స్ అయితే ఉండబోతుంది. మరి ఇప్పుడు ప్రస్తుతానికి లైవ్ అంటే సాయంత్రానికి సంబంధించి అప్డేట్స్ అయితే రావడం జరిగింది. మరి గత కొన్ని రోజులుగా తగ్గుతూ వస్తున్న బంగారం ధరలు ఇవాళ కాస్త అయితే పెరిగాయి. ముఖ్యంగా మహానగరాల్లో హైదరాబాద్, విజయవాడ, అలా అదేవిధంగా విశాఖపట్నం, ఇలా బులియన్ మార్కెట్లో ఇవాళ 24 క్యారెట్ల పసిడి అనేది 10 గ్రాములపై 600 రూపాయలు పెరిగి 1,00,750 రూపాయలకైతే చేరింది. ఇక 22 క్యారెట్ల గోల్డ్ రేట్ అనేది 10 గ్రాములపై 500 రూపాయలు ఎగబాకి 92,300 రూపాయలు అయితే పలుకుతుంది. ఇక కేజీ వెండి ధర కనుక చూసుకున్నట్లయితే 1000 రూపాయలు పెరిగి 1,27,000 రూపాయలకి అయితే ఉంది. ఇక తెలుగు రాష్ట్రాల్లో దాదాపు ఇవే ధరలు అయితే ఉన్నాయి. మీరు ఈ యొక్క దగ్గరలో ఉండే లొకేషన్ బట్టి కూడా అండ్ మీ యొక్క జిఎస్టీ ఇవన్నీ కూడా ఆధారపడి ఉంటాయి, అది మీరు గమనించాలి.